నటి kajal Agarwal పెళ్లికి వయసుతో సంబంధం లేదని, తన సోదరికి ముందుగా వివాహం అయినా తనకు వయసు మీద పడుతున్నా అవేమీ పెద్దగా ఆలోచించడం లేదని, సినీ కెరీర్పై దృష్టి పెడుతున్నానని అంటూ ఇంకా తన మనసు దోచిన వ్యక్తి కనపడలేదని స్పష్టం చేసింది. chiranjeevi తో khaidi no 150 సినిమాలో ఆమె నటించింది. ఈ సందర్భంగా సోమవారం నాడు ఆమె పలు విషయాలను తెలియజేసింది. 10 ఏళ్ల కెరీర్లో ఇటువంటి రోజు వస్తుందనుకోలేదు. chiranjeevi వంటి గొప్ప నటుడితో నటించడం వరంగా భావిస్తున్నా. చరణ్ నాతోటి వయసువాడు. chiranjeevi గారు పెద్ద అయినా ఆయన చరణ్ కంటే చాలా యంగుగా కనిపించారు. సెట్లో చాలా సరదాగా ఉంటారు. వృత్తిపరంగా ఖచ్చితమైన నిబద్ధతతో వ్యవహరిస్తారు. ఆయన డ్యాన్స్ చేసినప్పుడు కొన్ని టిప్స్ చెప్పారు. కాలు ఇలా పెట్టి చేయాలి, అలా పెట్టి చేయాలి అని కొన్ని సూచనలు చాలా వరకు ఉపయోగపడ్డాయి. చాలా సింపుల్గా ఆయన డ్యాన్స్ చేసేశారు. ప్రయాణాల్లో బిజీగా ఉండడం వల్ల సినిమాను ప్రేక్షకుల మధ్య చూడలేకపోయా. చూసిన వారంతా చాలా బాగుందన్నారు. త్వరలో సినిమాని థియేటర్లో చూస్తా అంటూ kajal Agarwal చెప్పేసింది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.